సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను అతను. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా అమరావతికి మద్దతు పలికారు కనుకనే రైతులందరూ భూములు ఇచ్చారు. ముప్పై రెండు వేల ఎకరాల భూమి ఇచ్చారు. మాస్టర్ ప్లాన్ తయారు చేశాం, రోడ్లు వేసాం, సచివాలయం కట్టాం, అసెంబ్లీ కట్టాం, ఎస్ఆర్ఎం విట్ ఇలాంటి అనేక యూనివర్సిటీలు తీసుకొచ్చాం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, ఆంధ్ర రాష్ట్రానికి అద్భుతమైన అవకాశం వచ్చింది, ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా అమరావతిని ఒక రాజధాని కట్టాలని ఆయన ప్రయాణం ప్రారంభించారు. పెద్దలు చెప్తారు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఒక రాజధాని కట్టే పనిలో ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందండి? ఒక్క అవకాశం మన మాయ మాటలు విన్నాం, అందరం మోసపోయాం. ఏ ముఖ్యమంత్రి అయినా మొదటి నిర్ణయం ఒక అభివృద్ధి సంక్షేమంతో తీసుకుంటారు తను. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం ప్రజావేదిక కూల్చటం తల్లి, మొదటి నిర్ణయం. ఆయన తీసుకున్న రెండో నిర్ణయం మూడు ముక్కలాట్ల, అది మూడు రాజధానులు తల్లి. కర్నూలులో ఒక ఇటుకలు తల్లి, నేను కర్నూలులో పాదయాత్ర చేశాను, ఒక్క ఇటుకల. అమరావతి సర్వనాశనం చేశాడు. విశాఖపట్నంలో కూడా ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు. విశాఖపట్నంలో ఆయన ఒక పని చేశాడు తల్లి, అదేంటో తెలుసా? ఒక్క వ్యక్తి బతికేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టాడు తల్లి, ఋషికొండ గుండు కట్టాడు తల్లి. అది కూడా కేంద్ర ప్రభుత్వం వెళ్తే మీరు చట్టాలు ఉల్లంఘించారు, రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలని చెప్పారు తల్లి. అంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టారు. అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు భూగర్భ డ్రైనేజ్ గురించి మనం మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టుంటే నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అయింది. అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టుంటే నిరుపేద కుటుంబాలు ఇల్లు కట్టించే పరిస్థితి. అవన్నీ ఏం చేయాల, ఒక్క పరిశ్రమ రాల.
గత ఐదు సంవత్సరాలు ఒక్క పరిశ్రమ రాలేదు తల్లి, ఒక్కరికి ఉద్యోగాలు కల్పించలేదు ఈ ప్రభుత్వం. ఇప్పటి వరకు మన పిల్లలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. దయచేసి మనందరం ఆలోచించాలి తల్లి. ఈ ఎన్నికలు కేవలం మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది తెలుసుకున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా ఒక మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ మొదటి హామీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. మీరందరూ ఈరోజు రూపాయి రూపాయి జమ చేర్చి లక్షల అప్పు చేసి పిల్లలు చదివించారు. చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి. అందుకే మన ప్రాంతానికి మన ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేది మా లక్ష్యం. అది చేసి తీరుతామని ఈ సభాముఖం మీ అందరికీ మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు. ప్రాంతానికి వచ్చగల ప్రధానమైన సమస్య డ్రైనేజ్. మన మురికి నీళ్ళంతా వెళ్ళి పంట పొలాల్లోకి వెళ్తున్నాయి, వాళ్ళకి మనకి గొడవ. రైతులు కూడా వచ్చి నాకు చెప్పారు, బాబు మాకు సమస్య ఉందని. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి. అది భూగర్భ డ్రైనేజ్. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. రెండవది నీరు. పక్కనే కృష్ణమ్మ ఉంది. ఆ నీటిని నీరుని శుద్ధి చేసి ఆ నీరు మనం ఇంటికి అందించవచ్చు. గతంలో ప్రాజెక్ట్ ప్రారంభించాం, ఈ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ ఆపేసింది. సో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కృష్ణమ్మ జలాల్ని శుద్ధి చేసి ఆ నీరుని మన గడపకి అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖ హామీ ఇస్తున్నాం. అమ్మా, మంగళగిరి నియోజకవర్గానికి నాకు విజన్ ఉంది. ఒక యూనిట్ గా తీసుకోవాలి తల్లి మన ప్రాంతాన్ని. ఆ యూనిట్ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి తల్లి. ప్రాథమిక ఆరోగ్యం కేంద్రం నుంచి పార్క్ కానీ, పిల్లలు ఆడుకునేదానికి ప్లే గ్రౌండ్ కానీ ఏర్పాటు చేయాలి. ఒక మాస్టర్ ప్లాన్ నియమించి అవన్నీ చేయాలి తల్లి. ఆ యూనిట్ మేరంతా జోన్ లో తీసుకుంటే పెద్ద పార్కులు ఏర్పాటు చేయాలి తల్లి. సో ఒక పకడ్బందీ ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంతేకాదు, మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ, ఆ వృత్తి మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు. వచ్చే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆదుకోపోతే చేనేత పరిశ్రమ ఎట్లయితే నిర్వీర్యం ఉందో అదే విధంగా స్వర్ణకారుల పరిస్థితి కూడా కాబోతుంది. ఒక ఆలోచనతో దక్షిణ భారతదేశానికి గోల్డ్ హబ్ గా మంగళగిరి తీర్చిదిద్దాలని మేము ముందరకు వెళ్తున్నాం. ఒక